సూర్యాపేట జిల్లా హుజూర్ నగర్ పట్టణంలో టౌన్ హాల్లో రేషన్ డీలర్ల సమావేశం నిర్వహించిన ఆర్డీఓ శ్రీనివాసులు. పాల్గొన్న సివిల్ సప్లై అధికారులు, పోలీసు అధికారులు. గతంలో రేషన్ బియ్యం పక్కదారి పట్టినాయి. ప్రభుత్వం రేషన్ బియ్యం దందా మీద ఉక్కుపాదం మోపింది. రేషన్ బియ్యం పక్కదారి పడకుండా చూడాల్సిన బాధ్యత రేషన్ డీలర్ల మీద ఉంది. జిల్లాలో ఒక వంద యాభై ఎనిమిది రేషన్ షాపులు ఉన్నాయి. రేషన్ షాపు డీలర్లకి తెలియకుండా ఎవ్వరు బియ్యం దందా నడపలేరు. మీ రేషన్ షాపులో బియ్యం నిల్వలు ఉండకూడదు. రేషన్ షాపులో అక్రమాలు జరిగితే కేసు నమోదు చేసి సస్పెండ్ చేస్తామని అన్నారు.
తప్పులు ఇరుక్కొని కేసులలో క్రిమినల్ కేసెస్, ఛార్జ్ షీట్స్ ఇవన్నీ అయిపోతే దాన్ని ఇరుక్కొని మేము బంగారు లాంటి భవిష్యత్తును పాడు చేసుకోవద్దు అంటున్నా. ఒకవేళ మీకు అంత ఇబ్బంది ఉన్నప్పుడు మీరు లీవ్ కూడా పెట్టుకోవచ్చు, మీరు వాలంటీర్ చేసుకుని వెళ్ళిపోవచ్చు. కానీ ఇటువంటి ఏ అక్రమ కార్యకలాపాలకు పొరపాటున కూడా ఎవరు సహకరించద్దని కోరుతున్నా. మన జిల్లాలో కూడా టాస్క్ ఫోర్స్ టీమ్స్ రైడింగ్ చేస్తూ విజిలెన్స్ టీమ్స్ అనేవి ఉంటాయి. నల్గొండ జిల్లాలో కూడా మనం వారం రోజుల కింద న్యూస్ పేపర్ చూసినప్పుడు మనకు ఎన్నో మనము ఒక నిన్న మొన్న కూడా ఒక ముగ్గురి మీద యాక్షన్ కూడా తీసుకోవడం జరిగింది. మన జి మన డివిజన్ ఇది అంతర్రాష్ట్ర సరిహద్దులో ఉన్నది. మూడు నాలుగు మండలాలు, మూడు మండలాలు కవర్ అయితే కృష్ణా సరిహద్దులు మనకు అంటే చాలా జాగ్రత్తగా ఉండవలసి వస్తుంది. అంతర్రాష్ట్ర సరిహద్దు ఉన్న దగ్గర ప్రతిదీ మన మీద పర్యవేక్షణ ఎక్కువ ఉంటుంది అన్నట్టు. అలాగే మీరు ఏ చిన్న ఇష్యూ కేసు అయినా కూడా మన పైనుంచి ఇప్పుడు కొత్తగా ఇన్స్ట్రక్షన్ ఏంటంటే సస్పెన్షన్ చేయమంటారు ఫస్ట్. అటు ఇటు జస్ట్ ఏదైనా కంప్లైంట్ పేపర్ కానీ ఏది కానీ ఇట్లా కనబడితే పర్టికులర్ ఒక ఒక షాప్ మీద ఫస్ట్ సస్పెన్షన్ చేసి చేసే పరిస్థితి ఇప్పుడు వచ్చేసింది. అది మీరు అందరూ నోటీస్ చేసుకోవాలి, అందరు గమనించాలి. తర్వాత మీ ఎక్స్ప్లెనేషన్ కాల్ఫర్ చేస్తారు, ఎంక్వైరీ చేస్తారు, అప్పుడు అది ఉంటుంది. మొదలు అలిగేషన్ అనేది రాకుండా చూ.
పీడిఎస్ బియ్యం డైవర్షన్ అవడానికి ఛాన్స్ లేదు. ఆ డైవర్షన్ అయ్యే క్రమం కూడా మీ అందరికీ తెలుసు. ఒకవేళ మీరు అందరిలో చేయకపోవచ్చు, కానీ చేసే వాళ్ళు ఏ విధంగా చేస్తున్నారని మీకు తెలుసు. ఇప్పుడు ఆర్డీఓ గారు చెప్పిన చెప్పినారు కొన్ని కొన్ని విషయాలు, అదేవిధంగా ఏఎస్ఓ గారు చెప్పినారు, డీటీ గారు చెప్పారు. ఏ విధంగా డైవర్ట్ అవుతుంది మన దగ్గర అనేది మనం చెప్పుకున్నామని ఇప్పుడు ఇప్పుడు మన మధ్యలో అదర్స్ ఉంటారు, మనం చేసే గుట్టంతా బయటకు వెళ్ళిపోతుంది. సమాజంలో రేషన్ షాప్ డీలర్స్కి ఎంత మంచి పేరు ఉందంటే అంత మంచి పేరు ఉంది. సపోజ్ ఒక డీలర్ మీ యొక్క విలేజ్లో ఏదైనా కార్పొరేటర్ కానీ సర్పంచ్గా నిలబడితే గెలిచే అంత కెపాసిటీ మీ డీలర్స్ దగ్గర ఉంది.